హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం దేవీ నవరాత్రులలో అమ్మవారిని ఎలా పూజించాలి, ఎలాంటి నియమాలు పాటించాలో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఆశ్వయుజ మాస శుక్లపక్ష పాడ్యమి నుండి నవమి వరకు తొమ్మిది రోజులు కూడా దుర్గమాతను విశేష పూజలతో అర్చించడం వల్ల అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. దేవి నవరాత్రుల ముందు రోజే పూజా సామాగ్రిని తెచ్చుకోవాలి. పూజలో ఉపయోగించే దీపారాధన కుందులను, పూజా ఐటమ్స్ అన్నింటినీ ముందు రోజే క్లీన్ చేసుకోవాలి. మనం పాడ్యమి రోజు నుండి పూజను మొదలు పెడతాము కాబట్టి అమావాస్య రోజు రాత్రి నుండే ఉపవాసం మొదలు పెట్టాలండి. పాడ్యమి రోజు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుద్ధి చేసి ఇంటి ముందు వాకిట్లో ముగ్గులు పెట్టి గడపలకి పసుపు కుంకుమ బొట్లు పెట్టి తలస్నానం చేసి పూజకి సిద్ధమవ్వాలి. ఈ తొమ్మిది రోజులు కూడా ఇంటి ముందు నిండుగా ముగ్గులతో అలంకరించాలి. మన ఇంటి ముందు శుభ్రతను చూస్తే అమ్మవారు ఇంట్లో అడుగు పెడుతుందంటారు. పూజా మందిరంలో అమ్మవారికి పూజ చేసే స్థలంలో గోమయంతో గాని పసుపుతో గాని అలికి బియ్యపిండితో అష్టదళ పాదపద్మం ముగ్గులు పెట్టి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఈ తొమ్మిది రోజులు కూడా చాలా నిష్టగా ఉండాలి. ఈ పీఠం పెట్టుకున్న రూమ్లోకి చెప్పులు కానీ చీపురు కానీ తీసుకుని రాకూడదండి. ఈ తొమ్మిది రోజులు కూడా పూజా రూముని చీపురుతో ఊడవకూడదు, క్లాత్తో శుభ్రం చేసుకోవాలి. తర్వాత ఆ ముగ్గు మీద ఒక పీటను పెట్టి ఆ పీట మీద అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ఎరుపు రంగు వస్త్రాన్ని పరచాలి. ఆ పీఠం మీద అమ్మవారి ఫోటోని పెట్టుకోవడానికి మూడు లేదా ఐదు గుప్పిళ్ళ బియ్యాన్ని పోయాలి. దేవీ నవరాత్రులు కాబట్టి దుర్గమాత ఫోటో ఉంటే దుర్గమాత ఫోటోని పెట్టుకోవాలి. ఒకవేళ మీ దగ్గర దుర్గమాత ఫోటో లేకుంటే ఆ అమ్మవారి స్వరూపమైన లక్ష్మీదేవి ఫోటోని కానీ, లలిత అమ్మవారి ఫోటోని కానీ, సరస్వతీదేవి ఫోటోని కానీ పెట్టుకొని పూజ చేసుకోవచ్చండి. ఈ తొమ్మిది రోజులు కూడా ఈ పీఠాన్ని అసలు కదపకూడదండి. అమ్మవారికి పెట్టిన పువ్వులను మాత్రమే మార్చుకుంటూ ఉండాలి. ఈ బియ్యం మీద పసుపు కుంకుమలు వేసి దుర్గా అమ్మవారి ఫోటోని గంధం కుంకుమలతో నిండుగా అలంకరించి బియ్యం మీద పెట్టాలి. అమ్మవారికి గాజులంటే చాలా ప్రీతికరం కాబట్టి గాజుల మాలను కూడా అమ్మవారి మెడలో వేయాలి.
ఇవి చిట్టి గాజులతో కానీ లేదంటే నార్మల్ గాజులతో కానీ గాజుల మాలను తయారు చేసుకొని అమ్మవారికి అలంకరించాలి. తర్వాత పువ్వుల మాలతో అలంకరించాలి. ఈ తొమ్మిది రోజులు కూడా ఉదయం పూజ చేసుకుని పగలంతా ఉపవాసం ఉండి సాయంకాలం పూజ పూర్తయిన తర్వాత ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తే చాలా మంచిదండి. దేవీ నవరాత్రులలో రాత్రి సమయంలో పూజకే చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారి దగ్గర పసుపు కుంకుమలు ఇలా పెట్టుకుంటే చాలా మంచిదండి. ఇలా నిండుగా పసుపు కుంకుమలు పెట్టడం వల్ల మన ఇల్లు కూడా నిండుగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా కలకలలాడుతూ ఉంటుందండి. తర్వాత అమ్మవారి ముందు అఖండ దీపము పెట్టుకోవాలి. ఈ అఖండ దీపం ఏడు రోజులైనా ఐదు రోజులైనా పెట్టుకోవచ్చండి. అలా కుదరకపోతే చివరి మూడు రోజులైనా అఖండ దీపాన్ని పెట్టుకొని పూజ చేయవచ్చు. తొమ్మిది రోజులు పెట్టి పూజ చేసుకునేవారు మొదటి అవతారంలోనే అఖండ దీపాన్ని పెట్టుకోవాలి. తర్వాత అమ్మవారి ఫోటో ముందు మూడు పిడికిళ్ళు లేదా ఐదు పిడికిళ్ళ బియ్యాన్ని పోసి ఆ బియ్యం పైన పసుపు కుంకుమలు వేయాలి. తర్వాత ఒక తమలపాకును పెట్టి మనం తయారు చేసుకున్న అఖండ దీపాన్ని బియ్యం మీద పెట్టి అందులో నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని దీపాన్ని వెలిగించుకోవచ్చు. కానీ అఖండ దీపాన్ని మొదటి రోజు నెయ్యితో వెలిగించినట్లయితే తొమ్మిది రోజులు కూడా నెయ్యితోనే వెలిగించాలండి. నువ్వుల నూనెతో వెలిగిస్తే ఆ తొమ్మిది రోజులు కూడా నువ్వుల నూనెతోనే వెలిగించాలి. తర్వాత అందులో వత్తులు వేసి దీపారాధన కోసం సిద్ధం చేసుకోవాలి. తర్వాత కలుషాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కలుషం అఖండ దీపం పెట్టుకున్నప్పుడు చాలా నిష్టగా ఉండాలండి. అఖండ దీపం కొండెక్కకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇలా జాగ్రత్తగా చూసుకుంటాము అనుకునేవారు మాత్రమే అఖండ దీపాన్ని పెట్టుకోండి. తర్వాత మీ దగ్గర durgamata విగ్రహం కానీ లక్ష్మీదేవి విగ్రహం కానీ ఉంటే పీఠం మీద పెట్టుకోవాలి. పీఠం మీద ఒక ప్లేట్ను పెట్టి అమ్మవారి విగ్రహాన్ని పెట్టుకోవాలి. కుంకుమ పూజ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఈ తొమ్మిది రోజులు కూడా ఉపవాసం ఉండడమే కాకుండా బ్రహ్మచర్యాన్ని కూడా పాటించాలి. మంచం మీద పడుకోకూడదు, నేల మీద పడుకోవాలి. ఉదయం సాయంత్రం తలస్నానం చేసి అమ్మవారి దగ్గర పూజ చేయాలి. ఆరోగ్యం సహకరించని వారైతే ఉదయం తలస్నానం చేసి సాయంత్రం నార్మల్గా స్నానం చేయవచ్చు. మనం ఏ పూజ చేసినా ముందుగా గణపతిని పూజించాలి కాబట్టి గణపతి విగ్రహాన్ని కూడా పూజాపీఠం మీద పెట్టుకోవాలి. గణపతి విగ్రహం లేకుంటే పసుపు గణపతి అయినా చేసుకొని పెట్టుకోవాలండి.
కొందరు వారి వారి ఆచారాల ప్రకారం గౌరీ గణపతిని చేసుకొని పూజ చేస్తుంటారు. మీకు ఆ ఆచారం ఉన్నట్లయితే గౌరీ గణపతిని చేసుకొని పూజ చేసుకోండి. పూజ కోసం పువ్వులను, చిట్టి గాజులను, కుంకుమ పూజ కోసం కుంకుమను, అమ్మవారికి గణపతికి వేయడానికి వస్త్రాన్ని కూడా పూజాపీఠం మీద పెట్టుకున్నాను. తర్వాత ఆచమనీయ పాత్రను కూడా పూజాపీఠం మీద పెట్టుకున్నానండి. నేను రెండు ఆచమనీయ పాత్రలు పెట్టుకుంటాను. ఒకటి మనం ఆచమనీయం చేయడానికి, రెండవది అమ్మవారికి గణపతికి ఆచమనీయం చేయడానికి. అలంకరణ పూర్తయిన తర్వాత ముందుగా ఏకహారతిని వెలిగించి ఆ జ్యోతితో దీపారాధన చేయాలి. దీపారాధన చేసిన తర్వాత దీపాలపైన అక్షింతలు కానీ కుంకుమను కానీ వేసి నమస్కారం చేయాలి. ముందుగా ఆచమనీయం చేయాలండి. ఆచమనీయ పాత్రలోని నీటిని ఒక చేతిలోకి మూడు సార్లు తీసుకొని మంత్రాలను చదువుతూ ఆచమనీయం చేయాలి. అలాగే కొన్ని అక్షంతలను కుడి చేతిలోకి తీసుకొని మంత్రాలను చదువుతూ ఆ అక్షంతలను ఒక ప్లేట్లో వదిలివేయాలి. ఇలా వదిలివేసిన తర్వాత చేయి కడుక్కోవాలి, లేదంటే క్లాత్తోని తుడుచుకోవాలి. తడి చేత్తో అయితే పూజ చేసుకోకూడదండి. తర్వాత కొన్ని అక్షంతలను చేతిలోకి తీసుకొని భూశుద్ధి మంత్రాన్ని చదువుకొని ఎడమ చేతి వైపు వేసుకోవాలి. ఆ తర్వాత ప్రాణాయామం చేసుకోవాలి. తర్వాత కొన్ని అక్షంతలను చేతిలోకి తీసుకొని సంకల్ప మంత్రాన్ని చెప్పుకొని అమ్మవారి దగ్గర వేయాలి. తర్వాత కలశ పూజ చేయాలి. కలశ పూజ చేసిన తర్వాత కలశంలోని నీళ్లను పూజా సామాను పైన, దేవుడి ఫోటోల పైన, మన మీద ఇల్లంతా కూడా చల్లుకోవాలి. ఆ నీటిని ఇల్లంతా చల్లడం వల్ల ఇల్లు చాలా పవిత్రంగా తయారవుతుంది. మొదటగా మనం ఏ పూజ చేసినా వినాయకుడిని పూజించాలి కాబట్టి వినాయకుడికి షోడశోపచార పూజ చేయాలి. ముందుగా వినాయకుడిని పూజాపీఠం మీదికి ఆహ్వానించి ఆసనం సమర్పయామి అంటూ అక్షంతలను వేయాలి. పాదయోపాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి అంటూ అర్ఘ్యపాద్యాలనైతే సమర్పించాలి. తర్వాత స్నానం సమర్పయామి అంటూ నీటిని చూపించాలి. వస్త్రం సమర్పయామి అంటూ గణపతికి వస్త్రాన్ని సమర్పించాలి.
గంధం కుంకుమ సమర్పయామి అంటూ గంధం కుంకుమ బొట్లు పెట్టాలి. పుష్పాభరణం సమర్పయామి అంటూ పుష్పాలను అక్షంతలను స్వామివారికి సమర్పించాలి. తర్వాత సంకల్పం చెప్పుకొని గణపతి యొక్క నూట ఎనిమిది నామాలు చదువుతూ పువ్వులతో గాని అక్షంతలతో గాని గణపతిని పూజించాలి. గణపతి యొక్క నూట ఎనిమిది నామాలు రాకుంటే ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుతూ పువ్వులతో గాని అక్షంతలతో గాని గణపతిని పూజించాలి. పూజ పూర్తయిన తర్వాత ధూపం ఆగ్రాపయామి అంటూ ధూపాన్ని చూపించాలి. దీపం దర్శయామి అంటూ దీపాన్ని చూపించాలి. నైవేద్యం సమర్పయామి అంటూ బెల్లం ముక్కను కానీ లేదా ఏవైనా పళ్ళను కానీ నైవేద్యంగా నివేదించాలి. తర్వాత నైవేద్యం పైన నీటిని చల్లాలి. నీరాజనం సమర్పయామి అంటూ కర్పూర హారతిని ఇవ్వాలి. తర్వాత తాంబూలం సమర్పయామి అంటూ తమలపాకును సమర్పించాలి. చేతిలో కొన్ని అక్షంతలను పువ్వులను తీసుకొని మంత్రపుష్పం సమర్పయామి అంటూ గణపతి పాదాల దగ్గర వేయాలి. గణపతి పూజ పూర్తయిన తర్వాత అమ్మవారిని పూజించాలి. వినాయకుడి పూజ పూర్తయిన తర్వాత దుర్గాదేవిని పూజించాలి. ఈ తొమ్మిది రోజులు కూడా తొమ్మిది అవతారాలలో అమ్మవారు దర్శనమిస్తారు. ఏ రోజున ఏ అవతారంలో దర్శనమిస్తారో ఆ అమ్మవారి యొక్క అష్టోత్తరం చదువుకోవాలి. ఆ అమ్మవారికి సంబంధించిన నైవేద్యాన్ని ఆ అమ్మవారికి సమర్పించాలి. ఉద్యోగం చేసే వాళ్ళైతే వీలు కాకపోతే ఉదయం పళ్ళను పెట్టి సాయంత్రం ఆ అవతారానికి సంబంధించిన నైవేద్యాన్ని పెట్టుకోవచ్చు. అలాగే ప్రతిరోజు కూడా పువ్వులను మార్చాలి. ముందుగా అమ్మవారిని పీఠం మీదికి ఆహ్వానించి ఆసనం సమర్పయామి అంటూ అక్షంతలను సమర్పించాలి. పాదయోపాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి అంటూ అర్ఘ్యపాద్యాలను సమర్పించాలి. తర్వాత ఆచమనీయనం చేయాలి. స్నానం సమర్పయామి అంటూ నీటిని సమర్పించాలి. వస్త్రం సమర్పయామి అంటూ అమ్మవారికి వస్త్రాన్ని సమర్పించాలి. గంధం కుంకుమ సమర్పయామి అంటూ గంధం కుంకుమ బొట్లు పెట్టాలి. పుష్పం సమర్పయామి అంటూ అమ్మవారికి పుష్పాలను సమర్పించాలి. ఆభరణం సమర్పయామి అంటూ కొన్ని అక్షంతలను అమ్మవారికి సమర్పించాలి. తర్వాత సంకల్పం చెప్పుకోవాలి. ఇక్కడ ఏ రోజున ఏ అవతారంలో అమ్మవారు దర్శనమిస్తారో ఆ అమ్మవారి యొక్క అష్టోత్తరం చదువుకోవాలి. ఆ అవతారానికి సంబంధించిన నైవేద్యాన్ని నివేదించాలి. దుర్గా అష్టోత్తరం, దుర్గా కవచం వంటి శ్లోకాలను చదువుతూ అమ్మవారికి రాత్రి సమయంలో కుంకుమ పూజ చేయాలి. ఈ తొమ్మిది రోజులు కూడా రాత్రి సమయంలో అమ్మవారు ఉగ్రరూపంలో ఉంటారండి. మహిషాసురుడిని సంవరించడం కోసం ఉగ్రరూపంలో ఉంటారు. ఉగ్రరూపంలో ఉన్న అమ్మవారిని శాంతింపజేయడం కోసం కుంకుమ పూజ చేయాలి.
తొమ్మిది రోజులు ఇలా పూజ చేసిన తర్వాత కుంకుమను మనం రోజు ఎంత కుంకుమను ధరిస్తామో మనకు అవసరం ఉన్నంత కుంకుమను ఉంచుకొని మిగతా కుంకుమను పారే నీటిలో వేయాలి. తర్వాత లలితా సహస్రనామం, మణిద్వీప వర్ణన, కనకధార స్తోత్రం, లక్ష్మీ అష్టోత్తరం చదువుతూ చిట్టి గాజులతో పూజ చేయాలి. అలాగే పుష్పాలు, అక్షంతలతో పూజ చేసుకోవచ్చండి. ఈ తొమ్మిది రోజులు కూడా ఎక్కడికి ప్రయాణం చేయకుండా ఉంటే చాలా మంచిది. ఒకవేళ తప్పనిసరిగా ప్రయాణం చేయవలసి వస్తే తప్ సాయంకాలం పూజ సమయానికి తప్పకుండా రావాలి. కలుషం అఖండ దీపం పెట్టుకుంటే మాత్రం అసలు పొలిమేర దాటకూడదు. అలాగే సాయంకాలం పూజ తర్వాత కన్య పూజ చేస్తే చాలా మంచిది. రోజు వీలు కాకపోతే బాలా త్రిపుర సుందరిదేవి అమ్మవారి అవతారం రోజైనా చేస్తే చాలా మంచిదండి. అమ్మవారి యొక్క అష్టోత్తర పూజ పూర్తయిన తర్వాత అమ్మవారికి ధూపం ఆగ్రాపయామి అంటూ ధూపాన్ని చూపించాలి. దీపం దర్శయామి అంటూ మంగళహారతిని ఇవ్వాలి. తర్వాత ఏ రోజు అవతారం ఉంటుందో ఆ రోజు ఆ అమ్మవారికి సంబంధించిన నైవేద్యాన్ని నివేదించి కర్పూర హారతిని ఇవ్వాలి. నైవేద్యం పైన నీటిని చల్లాలి. ఈ దేవీ నవరాత్రులలో దీక్ష తీసుకున్నట్లుగా ఒక కంకణం అయితే ఏర్పాటు చేసుకోవాలి. ఆ కంకణాన్ని మనం ఎడమ చేతికి కట్టుకోవాలి. ఇలా కంకణాన్ని కట్టుకొని పూజను స్టార్ట్ చేస్తే మనం ఈ పూజకి దీక్ష తీసుకున్నట్లుగా ఉంటుంది. మళ్ళీ మనం ఈ కంకణాన్ని పూజ మొత్తం పూర్తయిన తర్వాత పది రోజుల తర్వాత అమ్మవారిని కదిలించిన తర్వాత ఈ కంకణాన్ని తీసేయాలి. ఆచమనీయ పాత్రలోని నీటిని తీసుకుని ఆరతి చుట్టూ తిప్పి ముందుగా అమ్మవారికి గణపతికి చూపించాలి. తర్వాత మనం ఆరతిని తీసుకోవాలి. తర్వాత అమ్మవారికి తాంబూలం సమర్పయామి అంటూ తాంబూలాన్ని సమర్పించాలి. చేతిలో కొన్ని అక్షంతలు పువ్వులను తీసుకుని మంత్రపుష్పం సమర్పయామి అంటూ అమ్మవారి పాదాల దగ్గర వేయాలి. తర్వాత అమ్మవారి యొక్క మంగళహారతి పాట పాడుతూ అమ్మవారికి మంగళహారతి ఇవ్వాలి. ఈ నియమాలన్నీ పాటించి దేవీ నవరాత్రుల పూజ చేస్తే మాత్రం తప్పకుండా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఫ్రెండ్స్, నేను అఖండ దీపం ఎలా పెట్టుకోవాలి, కలశం ఎలా పెట్టుకోవాలి, అఖండ దీపం పెట్టిన తర్వాత ఆ ప్రమిదలను, అఖండ దీపం కింద వేసిన ధాన్యాన్ని ఏం చేయాలి, వత్తిని ఏం చేయాలి, అఖండ దీపానికి సంబంధించిన అన్ని విషయాలని నా నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. అలాగే కలుషం అఖండ దీపం పెట్టుకోకుండా ఇంట్లో సింపుల్గా దేవీ నవరాత్రుల పూజ ఎలా చేయాలో కూడా నా తదుపరి వీడియోలో తెలియజేస్తాను. మీకు కావాలంటే ఆ వీడియోస్ అన్నీ మన ఛానల్లో ఉంటాయి, ఒకసారి చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో దేవీ నవరాత్రులలో పూజ ఎలా చేయాలి, పాటించాల్సిన నియమాలేంటో తెలుసుకున్నారు కదా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కమెంట్ రాయండి. Thank you for watching. Please subscribe my YouTube channel.